మీరు ఎప్పుడైనా ఛత్తీస్‌గఢ్ వెళ్తే తప్పకుండా దర్శించవలసిన ఆలయాలు ఏవో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూసే ముందుగా వీడియోను ఒక లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఛత్తీస్గఢ్లో చూడవలసిన ఆలయాలలో బాంబ్లేశ్వరి ఆలయం ఒకటి. ఈ ఆలయం రాజ్నంద్గావ్ జిల్లాలో ఉంది. పదహారు వందల అడుగుల కొండపై ఉన్న ఈ ఆలయాన్ని బడా బంబ్లేశ్వరి ఆలయం అంటారు. ఇక్కడికి అర కిలోమీటర్ దూరంలో మరొక దేవాలయం ఉంది. దాన్ని చోటా బంబ్లేశ్వరి దేవాలయం అంటారు. ఛత్తీస్గఢ్లో చూడవలసిన మరొక ఆలయం దంతేశ్వరి ఆలయం. ఈ ఆలయం దంతేశ్వరి దేవతకి అంకితం చేయబడింది. ఈ ఆలయం యాభై రెండు శక్తిపీఠాలలో ఒకటి. ఈ ఆలయం జగదల్పూర్కు ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న దంతేవాడ అనే పట్టణంలో ఉంది. ఛత్తీస్గఢ్లో చూడవలసిన మరొక దేవాలయం బొరండియో దేవాలయం. ఈ ఆలయంలో ప్రధాన దైవం శివుడు. ఈ ఆలయం కవర్దా పట్టణానికి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఛత్తీస్‌గఢ్ వెళ్తే తప్పకుండా దర్శించవలసిన ఆలయాలలో అమర్కంటక్ ఆలయం ఒకటి. ఈ ఆలయం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది, కానీ ఛత్తీస్గఢ్కి బోర్డర్లో ఉంటుంది. అమర్కంటక్ ప్రాంతం ఒక ప్రత్యేకమైన సహజ వారసత్వ ప్రాంతం. ఇక్కడే నర్మదా నది, సోన్ నది మరియు జోహిల్లా నది ఉద్భవించాయి. అమర్కంటక్ పెండ్రా రోడ్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఛత్తీస్‌గఢ్ వెళ్తే దర్శించవలసిన ఆలయాలలో మహామాయ ఆలయం ఒకటి. ఈ ఆలయం బిలాస్పూర్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం యాభై రెండు శక్తిపీఠాలలో ఒక ఆలయం. ఛత్తీస్గఢ్లో దర్శించవలసిన ఆలయాలలో రాజీవ్ లోచన్ దేవాలయం ఒకటి. ఈ ఆలయం రాయ్పూర్కు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజిమ్ అనే ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ పూజింపబడే ప్రధాన దైవం విష్ణువు. ఛత్తీస్‌గఢ్ వెళ్తే దర్శించవలసిన ఆలయాలలో మా చంద్రహాసిని దేవాలయం ఒకటి. ఈ ఆలయం రాయ్గఢ్ నగరానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రాపూర్ అనే ప్రాంతంలో ఉంది. ఈ ఆలయం యాభై రెండు శక్తిపీఠాలలో ఒకటి మరియు ఇక్కడ దుర్గామాత చంద్రహాసినిగా అమరత్వం పొందింది. ఛత్తీస్‌గఢ్ వెళ్తే దర్శించవలసిన ఆలయాలలో శ్రీ లక్ష్మణ్ దేవాలయం ఒకటి. ఈ ఆలయం ఏడవ శతాబ్దానికి చెందిన ఇటుక ఆలయం. ఈ ఆలయం శ్రీపూర్ అనే ప్రాంతంలో ఉంది. ఛత్తీస్‌గఢ్ వెళ్తే తప్పకుండా దర్శించవలసిన ఆలయాలలో జట్మై మాత ఆలయం ఒకటి. ఈ ఆలయం రాజిమ్ నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ప్రధానంగా పూజించే దైవం దుర్గామాత. ఛత్తీస్‌గఢ్ వెళ్తే తప్పకుండా దర్శించవలసిన ఆలయాలలో శ్రీ హట్కేశ్వర్ మహాదేవ్ దేవాలయం ఒకటి. ఈ ఆలయం కారూన్ నది ఒడ్డున రాయ్పూర్ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ స్వయంభూగా వెలిసిన శివలింగం ఉంది. ఇలాంటి పురాతన దేవాలయాలు ఛత్తీస్గఢ్లో మరెన్నో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి.